అండి, నేను ఇది ఏ పిండితో తయారు చేశాను అనుకుంటున్నారా? మైదం పిండితోటి మంచిగా తయారు చేసి పువ్వులలాగా చుట్టుకున్నాను. ఈ గులాబ్ పువ్వులు చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇంకా మంచిగా కొన్ని కొన్ని వేసుకొని ఆయిల్లో వేడి చేస్తున్నాను.
ఇగో మా ఆంధ్ర వాళ్ళు మటుకు ఇట్లా ఉంటాయి.
మనం మంచిగా గోల్డ్ లాగా గోల్డ్ కలర్ వచ్చేలాగా వేడి చేసుకోవాలి. ఓ పక్కన బెల్లం పాకం కూడా ఉంది. ఇంకోండి, ఇలా తయారు చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటే మనకు తినే కొద్ది తినాలనిపిస్తుంది. కడుపుతో ఉన్నోళ్ళైతే నోరు ఊరిపోయిద్దండి. ఓకే అండి, చపాతీ లాగా చేసుకొని మనం కట్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి వీడియో పెడదాం అనుకున్నా కానీ మర్చిపోయానండి. ఇవి ఫస్ట్ టైం కదా, ఎట్లా వస్తాయి అనుకున్నాను. టేస్ట్ చేద్దాము. చాలా బాగున్నాయి అవి.
సూపర్.
మీరు కూడా ఇంట్లో ఇలాగే ట్రై చేయండి. సరే కనుక ట్రై చేస్తే నేను ఫస్ట్ నుంచి ఎలా తయారు చేయాలని చెప్తా. మైదం పిండి అయితే మనం పిసుక్కొని నెయ్యి వేసుకొని కొంచెం పిసుక్కొని పక్కా పెట్టుకోవాలి చాలాసేపు, ఒక వన్ అవర్ దాకా. అప్పుడే మనకి స్మూత్ వచ్చడం వల్ల ఇవి ఏలుతో చుట్టుకోవడమే. మంచిగా కట్ చేసి ఏలుతో మనం చుట్టుకోవాలి గులాబీ పూలు. అచ్చం గులాబీ పూలు ఉంది, మనం దీంట్లో రెడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సేమ్ గులాబీ పూలు లాగే ఉంటాయి ఇంకా యాడ్ చేసుకుంటే అయితే. చాలా అంటే చాలా టేస్ట్ కూడా. నేనైతే ఫస్ట్ టైం ఈ వంట చేయడం కూడా మా ఆయన కోసం చేశానండి. తనకి స్వీట్లు అంటే చాలా ఇష్టం కదా, ఈ తినన్న లడ్డుగా అయితే ఏమని చేశాను. ఓకే అండి, మా ఛానల్ చూస్తూనే ఉండండి. బాగుంటే లైక్ చేయండి, సెపరేట్ కామెంట్స్ పెట్టి మరిన్ని వీడియోస్ మళ్ళీ ముందుకు వచ్చేస్తాం. అందరికీ బాయ్ బాయ్.